ప్రియమైన సహోదరులు డేవిడ్ పాల్ అన్న గారికి ప్రభునామమున వందనాలు బ్రదర్. దేవుని పరిశుద్ధ గ్రంథంలో ప్రభు ఒక్కడే, సంఘం ఒక్కటే, విశ్వాసం ఒక్కటే, నిరీక్షణ ఒక్కటే అని దేవుని వాక్యంలో చెప్పబడుతుంది. అయితే ఈనాడు ప్రభు ఒక్కడే, సువార్త ఒక్కటే, విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మం ఒక్కటే, నిరీక్షణ ఒక్కటే అని తెలియజేయబడుతున్నా కూడా అనేకమైన సంఘాలు ఎందుకు విస్తరిస్తున్నాయి? వేల కొలది సంఘాలు ఉన్నాయి. మరి ఈ సువార్త ఒక్కటై ఉన్న సువార్త ఇన్ని రకాలుగా ఎందుకు విభజించబడుతుంది? ఇది బోధిస్తున్నటువంటి బోధకుల యొక్క తప్పిదమా, లేదా వాళ్ళు అర్థం చేసుకోలేనటువంటి స్థితిలో ఉన్నారా? అసలు ఈ సువార్త యొక్క విశేషం ఏమనేది తెలియజేయాలని మీకు మనవి చేస్తున్నాను.
Thank you brother, thank you so much. Bible గ్రంథంలో పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవాలనని మిమ్మల్ని వేడుకొనుచున్నానని యూదా రాసిన పత్రికలో రాయబడింది. యూదా రాసిన పత్రికలో మూడవ వచనంలో, ప్రియులారా, మనకందరికీ కలిగెడు రక్షణను గూర్చి మీకు రాయవలెనని విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్న ప్రయత్న పడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మును వేడుకొనుచు మీకు రాయవలసి వచ్చెను. పరిశుద్ధులకు బోధ ఒక్కసారే అప్పగింపబడింది.
ఒక్కసారి అప్పగింపబడింది
ఈ పరిశుద్ధులకు రోజు ఒక బోధ, రోజు ఒక కథలు, రోజు ఒక ముసలమ్మ ముచ్చట్లు, జ్ఞానయుక్తమైన తీయని మాటలు చెప్పలేదు. ఒకవేళ పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడింది కాబట్టి బోధ వాళ్ళు పరిశుద్ధులు అయ్యారు. అందుకని కొందరంట నాలుగో వచనంలో, ఏలైనగా కొందరు రహస్యముగా జొరబడి ఉన్నారు, వారు భక్తిహీనులై మన దేవుని కృపను కాముతురత్వమునకు దుర్వినియోగపరచు మన అద్వితీయ నాథుడును ప్రభు అయిన యేసుక్రీస్తును విసర్జించుచున్నారు. ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచింపబడి ఉన్నారు. అయితే పరిశుద్ధులకు దేవుడు ఒకేసారి బోధ అప్పగించాడు.
అప్పగించు
ఒక్క బోధ ద్వారానే రక్షణ కలుగుతుంది. అందుకే పౌలు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రికలో, రెండో పత్రికలో, ఈ రెండు పత్రికలో మా బోధ కపటమైనది కాదు, మా బోధ మోసమైనది కాదు, మేము మేము ఎవరి యొద్ద అక్రమము అక్రమముగా నడుచుకున్న వారిని మీరు మీరు వారి యొద్ద నుండి తొలగిపోండి. అంటే మీరు బోధించేటువంటి బోధ అది సరైనదా కాదా, వాక్యానుసారముగా ఉందా లేదా, అది లేఖనములో పరిశుద్ధ లేఖనములలో ఉందా లేదా అని చూసేదే ఒక్కసారి అప్పగింపబడిన బోధ.
అయితే ఆ పరిశుద్ధులు ఎవరు, మళ్ళీ ఎవరికి అప్పగింపబడిన బోధ అంటే క్రీస్తు శరీరం అనబడిన సంఘము వాళ్ళకు అప్పగింపబడినటువంటి బోధ ఇది. అయితే మనం లోకంలో చాలా బోధలు చూస్తున్నాం, కొన్ని వందల రకాల బోధలు బోధిస్తున్నారు. అవన్నీ కూడా బైబిల్ ప్రకారం కాదు. ఒకడు గాలి వంటి మాటలు మాట్లాడుచుండేని అంటాడు యోబు.
అవును,
అపోస్తుల కార్యము ఇరవై అధ్యాయంలో వారు వంకరి మాటలు చెప్పుచూ శిష్యులను ఈడ్చుకొని పోవచ్చున్నారు అంటాడు. కొలసీలకు రాసిన పత్రికలో వారు చక్కని మాటల చేత మిమ్మల్ని మోసం చేయుచున్నారు అంటాడు. అయితే అబద్ధ బోధకులు రకరకాల బోధలు బోధిస్తారు. మరి చాలామంది యేసు దేవుడు కాదని బోధిస్తారు, యేసు మనిషి అని బోధిస్తారు. యెహోవా సాక్షులు ఒక బోధ, Hosanna Ministry వాళ్ళ కాడికి పోతే మేమే పరలోకానికి పోతాం, మా దగ్గరే ఆత్మ ఉందని, ఇటు హెబ్రోన్ వాళ్ళ కాడికి పోతే మేమే పరలోకానికి వెళ్తామని, బాప్టిస్ట్ వాళ్ళ కాడికి పోతే మీరంతా నరకానికి వెళ్తారు మేమే అని, మెథడిస్ట్ కాడికి వెళ్తే మేమేనని, వీళ్ళందరూ కూడా మేము మేము మేమే అంటారు వాళ్ళు.
వాళ్ళు
కానీ బైబిల్ను పరిశోధించరు వాళ్ళు. బైబిల్ ఏం చెబుతుంది, వాళ్ళు ఏం చేస్తున్నారు, బైబిల్లో ఏ సంఘం ఉంది, బైబిల్లో ఏ బోధ ఉంది అనేటువంటి విషయాన్ని వారు గ్రహి గ్రహించినటువంటిది. అదే బైబిల్ ఏం చెబుతుందంటే యూదా రాసిన పత్రికలో పన్నెండవ వచనంలో, వీరు నిర్భయముగా మీతో సుభోజనము చేసు తమ్మును తాము నిర్భయముగా పోషించుకొనుచు మీ ప్రేమ విందులలో దొంగ మెట్టులుగా ఉన్నారు. వీరు గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోవు నిర్జల మేఘములుగాను, కాయలు రాలి ఫలములు లేక రెండు మార్లు చచ్చి వేలతో పెల్లగింపబడిన చెట్లుగాను, తమ అవమానము నురుగు వెళ్ళగ్రక్క వారై సముద్ర యొక్క ప్రచండమైన అలలుగాను, మార్గము తప్పి తిరుగు చుక్కలుగాను ఉన్నారు. వారు గాఢాంధకారము నిరంతరము భద్రము చేయబడి ఉన్నది.
వారి కోసం గాఢాంధకారము భద్రము.
వారి కోసము ఎవరు? ఈ అబద్ధ బోధ బోధించే వాళ్ళందరి కోసము మళ్ళీ గాఢాంధకారము భద్రం చేయబడింది. అందుకని పరిశుద్ధులకు ఒక్క బోధ అంటే వీళ్ళు ఎలా ఉన్నారంట, గాలికి అటు ఇటు కొట్టుకొని పోవు వారై ఉన్నారు. గాలికి అటు ఇటు అంటే ఏంటి బ్రదర్? ఇప్పుడు గాలి ఎటు వస్తే అటు పోయేది ఏంటిది? ఏం పోతుంది? పొట్టు పోతుంది, గింజలు పోవుగా.
పుట్టు గాలి చెదరు గాలి చెదరగొట్టు పుట్టు వలె ఉన్నారు వీళ్ళందరూ కూడా.
అందుకని ప్రభువు కూడా అంటాడు, ఆయన తన చేటను తూర్పోతబట్టును, కళ్ళములో తన చేటను తూర్పు తూర్పోతబట్టినప్పుడు పొట్టంతా పడిపోతుంది,
గింజలన్నీ ఒక చోట చేర్చబడు.
గింజలన్నీ ఉంటాయి. అందుకని ఈ పొట్టు ఎవరు?
పొట్టు అపవాది సంబంధులు,
అపవాది సంబంధులు, సత్యములో లేనటువంటి వాళ్ళు, ఎగిరిపోయేటువంటి వాళ్ళు, అంటే వాళ్ళు బైబిల్ చదవనటువంటి వాళ్ళు, బైబిల్ నేర్చుకొని నేర్చుకొని లేనటువంటి వాళ్ళు.
ఎగిరిపోతారు వాళ్ళు. విన్
ఈరోజు అద్భుతాలు జరుగుతున్నాయండి, నేను ప్రార్థన చేస్తే స్వస్థతలు జరుగుతున్నాయంటే లక్ష మంది వస్తారు.
వీళ్ళది కూడా తప్పే కదా ప్రజలు. వాక్యంలో మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా పరిశీలన చేసుకోండి అంటారు. ఇప్పుడు వినేవారికి కూడా జాగ్రత్త లేకుండా వెళ్ళిపోతున్నారంటే, ఇప్పుడు ఒక కసాయి వాడు ఉన్నాడు, వాడు దగ్గరికి పోతున్నాము, ఒక క్రూరుడు మృగము అని మనం చెప్తాం ఇప్పుడే వాక్యం.
అవును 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 అవును
మరి మూర్ఖుల దగ్గరికి వెళ్ళిపోతున్నారు, గాలి చెదరగొట్టు పుట్టువలే ఉన్నారు అంటే సత్యముని వీరు అనుసరించడం లేదంటే ప్రజలది కూడా అక్కడ తప్పే.
అవును
బోధించేవాడిది ఎంత తప్పో వినేవాడు కూడా అంతే తప్పుని భాగస్థుడై ఉన్నాడు.
అవును అవును అందుకే అవును అందుకే బైబిల్లో
అందుకే దేవుని మాటలో అదే, మీరు ఏం వినుచున్నారో జాగ్రత్త కలిగి ఉండండి అని దేవుడు హెచ్చరిక పరంగా మనకు తెలియజేసినాడు.
అందుకే యాకోబు రాసిన పత్రికలో మీరు అనేకులు బోధకులై ఉండకండి, ఎందుకంటే వాళ్ళకు కఠినమైన తీర్పు ఉంటుంది అన్నది.
తీర్పు వాళ్ళు తీర్పు అంటే వాళ్ళు భూమి మీద బ్రతికినప్పుడే జల్సాగా బ్రతకాలని బ్రదర్. వాళ్ళు తీర్పు ఏముందో మాకేం చూడలే కదా, ఈ ఇక్కడ ఉండి మంచిగా బ్రతకాలా, ఏదో నాలుగు డబ్బులు సంపాదించాలా, ఇది బోధకుల యొక్క తీరైంది అనమాట.
అవును
నిజంగా వారికి భయం ఉంటే భయముతో కూడిన మాటలు ప్రజలకు తెలియజేసేవారై ఉండాలి వీరు.
అవును అవును
అది ఆ బోధ
అవును. సో అందుకని ఈ బోధలన్నీ కూడా అబద్ధపు బోధలు. ఈ బోధలను బైబిల్ గ్రంథము ఎప్పుడు కూడా మరి ప్రోత్సహించదు. వారందరినీ కూడా గాఢాంధకారంలో పడవేయబడును. అది ఎటువంటి బోధ అంటే బిలాము లాంటి బోధ, నికోలాయతు లాంటి బోధ. ఉదాహరణకు బిలాము ఏమంటాడంటే విగ్రహములకు అర్పించినవి తినవచ్చు, జారత్వము చేయవచ్చు అంటాడు. సో అందుకని బైబిల్లో ఒక వ్యక్తి బోధించేటప్పుడు అది ఎటువంటి బోధ ఉంది, అది హితవాక్యముతో కూడినదా, లేకుంటే సత్యముతో కూడినదా, లేకుంటే అది బైబిల్లో లేకుండా మానవుడి యొక్క ఊహను బట్టి కల్పింపబడిందా అంటే మా మా మనుషుడికి లేఖనములను పరిశోధించేంత సమయం లేదు.
లేదు.
అంటే వారు ఏదో చెప్పుచున్నారు, వీరేదో వింటున్నారు, అంతేకాని లేఖనాలను పరిశోధించేటువంటి సమయం లేకుండా పోతున్నారు. కాబట్టి పరిశుద్ధులకు అప్పగింపబడిన ఒక్క బోధ నిమిత్తము పోరాడాలని, మరి వారు ఒక్క బోధ నిమిత్తమే నిలబడాలని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది బ్రదర్.
ఈ వాక్యము బోధించే దొంగ బోధకుల యొక్క మాటలు ఎట్లున్నాయంటే బ్రదర్, వాక్యంలో చెప్పినట్టుగా కొరుకు పుండు పాకినట్టుగా వారి మాటలు పాకుతాయి అన్నమాట.
అవును అవును
అంటే సత్యము వారి హృదయంలోనికి చేర్చబడదు, అసత్యము కొరుకు పుండులక అది ఇమీడియట్గా అది మామూలుగా చెప్పాలంటే అట్లా పోతున్నప్పుడు ఆకు తగులుతుంది, అది జిల్లడ ఆకు అని జిల్ల.
అవును
ఆ విధంగా ఈ అబద్ధ బోధనే స్వీకరిస్తున్నారు తప్ప సత్యాన్ని అనుసరించడం లేదు.
అవును. అది తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పదిహేడో వచనంలో కొరు కొరుకుడు పుండు ప్రాకినట్టు వారి మాటలు ప్రాకును,
పాకును అదే కొరుకు పుండు
వారిలో హుమేనయును ఫిలేతులు ఉన్నారు, వారు పునరుత్థానము గతించిందని చెప్పుచు సత్యము విషయము తప్పిపోయి కొందరిని విశ్వాసమును కూడా చెరుపుచున్నారు,
చెరుపుతున్నారు. వారు చేర్చరు, చేర్చబడే వారిని చేర్చనీరు సత్యమును.
చేర్చనివారు. అది అందుకని ఈ బోధ విషయంలో జాగ్రత్తగా ఉండాలని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది బ్రదర్. సో పరిశుద్ధులకు అప్పగింపబడిన ఒక్క బోధ నిమిత్తము పోరాడే వ్యక్తులుగా ఉండాలి. అది బైబిల్లో ఉందా లేదా లేఖనములను పరిశోధించే వ్యక్తిగా ఉండాలని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది.
Thank you brother. ఈ సత్యవాక్యం ద్వారా వింటున్నటువంటి సహోదరి సహోదరులకు తెలియజేయడం ఏమనగా, కొరుకుపుండు లాంటి మాటలు మీరు వినకుండా సత్యము ఏమైందో దాన్ని తెలుసుకొని సత్య సువార్తలో నడుచుకొని డేవిడ్ పాల్ అన్న లాంటి వారు, మాలాంటి క్రీస్తు సంఘ సేవకులు సత్యాన్ని తెలియజేస్తుండగా సత్య సువార్తను అనుసరించి సత్యవాక్యంలో నడుచుకొని మరణం వరకు తప్పిపోకుండా ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా క్రీస్తు సంఘాన్ని హత్తుకొని క్రీస్తు సేవకులకు సహకారంగా ఉండి క్రీస్తు రాజ్యం కోసం మనం అందరం కూడా పోరాడి అపవాదిని, వాని దుష్ట శక్తులను, దొంగ బోధకులను మనమందరం కూడా తరిమి కొట్టేటువంటి ఒక గొప్ప దేవుని సమూహముగా, సైన్యముగా మనమందరము తయారు కావాలని ప్రభు పేరట మనవి చేస్తూ డేవిడ్ పాల్ అన్న గారికి మరొకసారి ప్రభునామమున వందనాలు తెలియజేస్తున్నాం brother. Thank you.
Thank you brother, thank you.